భాగం మీరు తీసుకోవటమే కాదు అని చెప్పిన దాన్ని ఎవడో కుట్రపూరితంగా కట్ చేసి మీరు దశమభాగాలు ఇవ్వాలి లేకపోతే కుదరదని జెఫన్యా చెప్తున్నాడని సోషల్ మీడియాలో అడ్డగోలుగా వాడి పబ్బం గడుపుకోవడానికి పనికి మాలిన కక్కుర్తి బతుకు బతికితే అది నిజమనుకొని రాజేష్ మహాసేన గారు దాని మీద మాట్లాడి, చూడండి జెఫన్యా ఎట్లా మాట్లాడుతున్నాడో తప్పు కదా అని చెప్పేసి అంటే రాజమండ్రిలో దాన్ని వివరణ ఇస్తే వారెంతో హుందాగా ఎంతో సగౌరవంగా కనీసం ఒకటికి పదిసార్లు క్షమాపణ చెప్పి, అయ్యా ఇదంతా నేను వినలేదు చూడలేదు, ఎవరో కట్ చేసి పెట్టారు నాకు, నేను తెలుసుకున్నాను మీరు డబ్బుల కొరకు ఆశించి పని చేయట్లేదని, గత మూడు ఆదివారాల దేవుని వాక్యం ద్వారా మీకు ఎంతో అభిషేక పరిచర్యలు చేసిన దైవజనులు సురేంద్ర మోజస్ గారు కూడా ఫేస్బుక్ ద్వారా వారికి చాలా గట్టిగా పోరాడి, మా తండ్రి గురించి నీకు తెలియదు, ఆయన తీసుకునే రకంగా అది ఇచ్చే రకం అని సకల ఆధారాలతో చర్చకు సిద్ధం అని చెప్పేసి వారితో మాట్లాడితే కువైట్ దేశం నుండి, దుబాయ్ దేశం నుండి అనేకులు ఆయన మా దేశానికి వచ్చి ఇన్నాళ్ళు పరిచయం చేసి కనీసం అకౌంట్ నెంబర్ ఇవ్వకుండా వెళ్ళిపోయాడు, పిచ్చి మాటలు మాట్లాడొద్దని గట్టిగా వారి బాధను తెలియపరిస్తే వారెంతో హుందాగా సగౌరవంగా పలుమార్లు ఆ మాటను ప్రస్తావించి ఒప్పుకున్నారు. ఇది ప్రపంచంలో జరిగిన వాస్తవం. అయితే ఈ రోజుకి ఇంకా జెఫన్యా డబ్బులు అడుగుతున్నాడని ట్రోల్ చేసే